Welcome to our channel. ఈ రాశుల వారిపై కుబేరు యొక్క అనుగ్రహం డబ్బు కొరత అనేది ఉండదు. యక్షరాజు కుబేరుడు కొన్ని రాశుల పట్ల చాలా ప్రేమను కలిగి ఉంటాడు. ముఖ్యంగా ఈ 4 రాశుల వారిపై కుబేరుడు యొక్క దయ అనుగ్రహం ఎక్కువగా ఉంటుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. జీవితంలో కుబేరుని యొక్క అనుగ్రహం ఉన్న రాశుల గురించి తెలుసుకుందాం. జీవితంలో ఆర్థిక సమస్యలు లేకుండా ఆనందంగా జీవించాలని ప్రతి ఒక్కరూ కోరుకుంటారు. డబ్బు సంపాదించాలనంటే మనం శ్రమించడంతో పాటు లక్ష్మీదేవి కటాక్షం కూడా ఉండాలి అని నమ్ముతారు. లక్ష్మీ కటాక్షం మాత్రమే కాదు, కుబేరుడి యొక్క అనుగ్రహం కూడా ఖచ్చితంగా ఉండాలి. ఆయన అనుగ్రహం పొందిన వ్యక్తికి జీవితంలో డబ్బు కొరత ఎప్పుడూ ఉండదు. జ్యోతిష శాస్త్రంలో కొన్ని రాశులంటే కుబేరునికి అమితమైన అభిమానం ఉంటుంది. యక్షరాజు కుబేరుడు కొన్ని రాశుల పట్ల చాలా ప్రేమను కలిగి ఉంటాడు. ముఖ్యంగా ఈ రాశుల వారికి అభిమానం కలిగి ఉంటుంది, అనుగ్రహం ఉంటుంది. వీరికి అన్ని వైపుల నుంచి విజయం రాబోతుంది. జీవితంలో ఖచ్చితంగా అద్భుతమైనటువంటి శిఖరాలను చేరుకోబోతూ ఉన్నారు. ఆ రాశుల్లో మొట్టమొదటి రాశి వృషభ రాశి వారు. ఈ రాశి వారు జన్మించిన వ్యక్తులపై సంపదకు దేవగురువైన కుబేరుడి యొక్క అనుగ్రహం చాలా ఎక్కువగా ఉంటుంది. కుబేరుడి వృషభ రాశి వారికి అభిమానం కాస్త ఎక్కువ. అందుకే రాశిలో జన్మించిన వారికి డబ్బు కొరత ఎప్పుడూ రాదు. వీరు కొంచెం ప్రయత్నించినా సరే శుభ ఫలితాలు వస్తాయి. ఏ రంగంలో అడుగు పెడితే ఆ రంగంలో విజయం సాధిస్తారు. జీవితంలో అన్ని అవసరాలు ఆనందాలు వస్తాయి. భౌతిక సుఖాలు కూడా వస్తాయి. కర్కాటక రాశి వారికి కూడా అద్భుతంగా ఉంటుంది. కుబేరు యొక్క అనుగ్రహం ఉంటుంది. కుబేరు యొక్క అనుగ్రహం కారణంగా కర్కాటక రాశి వారి సంపద శ్రేయస్సు పెరుగుతుంది. ఈ రాశి వారి కుటుంబ ప్రేమ చాలా ఎక్కువగా ఉంటుంది. వారి కోసం వీరు డబ్బు ఎక్కువగా వచ్చేస్తారు. కుబేరుడి యొక్క అనుగ్రహం వీరికి సమాజంలో గౌరవ మర్యాదలు పెరుగుతాయి. తులారాశి వారికి కుబేరుడికి ఇష్టమైన రాశులు తులారాశి ఒకటి. తులారాశి వారి కుబేరి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉంటాయి. దీని కారణంగా ఈ వ్యక్తులు విలాసవంతమైన జీవితాన్ని గడుపుతారు. ఈ వ్యక్తులు తాము చేయాలని నిర్ణయించుకుని ఏ పనైనా సరే పూర్తి చేస్తారు. ఈ అలవాటు వారి జీవితంలో అద్భుతంగా ఉండబోతుంది. ధనుసు రాశి వారికి ఇది ఒక అద్భుత సమయము. ఇష్టమైనటువంటి రాశుల్లో అద్భుతమైన రాశి కుబేరునికి రాశి ఒకటి. రాశి వారి కుబేరుడు తన ప్రత్యేక అనుగ్రహాన్ని ఇవ్వబోతూ ఉన్నాడు. రాశి వారికి త్వరలోనే ఐశ్వర్యాలు రాబోతున్నాయి. వ్యక్తులు చాలా కష్టపడి పనిచేస్తారు. ఈ రాశికి తగిన ఫలితం రాబోతూ ఉంది త్వరలోనే. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.